అగ్రిగోల్డ్ వ్యవహారం కొద్ది రోజులుగా రాష్ట్రాన్ని కుదిపేస్తుంది. అసెంబ్లీలో ఈ అంశంపై వాడి వేడి చర్చ జరిగింది. ఈ సమయంలో ప్రతిపక్ష నేత jagan చాలా దూకుడుగా వ్యవహరించారు. అటు అసెంబ్లీలోనూ ఇటు బయట తన పూర్తి మద్దతు ప్రకటించారు. ఉద్దానం కిడ్నీ సమస్య, రాజధానికి భూములిచ్చిన రైతుల సమస్య, ఇలా అన్నింటిలోనూ ప్రతిపక్ష నేత కంటే జనసేనాని ముందున్నాడు. కానీ ఇప్పుడు ఆయన కంటే jagan మరింత దూకుడుగా ఉన్నారు. ఈ విషయంలో jagan ముందు pawan తేలిపోతున్నాడని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అగ్రిగోల్డ్ బాధితుల విషయంలో pawan కంటే ప్రతిపక్ష నేత jagan చిత్తశుద్ధే బాగుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే అగ్రిగోల్డ్ బాధితులకు సంఘీభావం ప్రకటించిన jagan వారి పక్షాన గొంతు వినిపించారు. తన ప్రభుత్వం వచ్చాక బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామన్నారు. ఇలా jagan అడ్వాన్స్గా వేగంగా స్పందించారు. కానీ pawan Kalyan మాత్రం చాలా నింపాదిగా, చాలా ఆలస్యంగా అగ్రిగోల్డ్ బాధితుల కోసం అడుగులు వేస్తున్నారు. ఇదే jaganతో రేసులో pawan పోటీ పడలేరన్న విషయం స్పష్టం చేస్తుందన్నారు. అది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయాలు. మరి ప్రజలేమనుకుంటున్నారో 2019 వరకు కూడా తెలియదు కదా. అది సంగతి.